అందరికీ నమస్కారం. ఈరోజు అలయన్స్ క్లబ్ ఆఫ్ రాజమండ్రి సిటీ దానికి సంబంధించి నూతన కార్యవర్గం ఇన్స్టలేషన్ ఈరోజు జరిగిందండి. దాంట్లో నన్ను ప్రెసిడెంట్గా ఆ బాధ్యతలు నాకు అప్పగించారు. దానికి చీఫ్ గెస్ట్గా మా గవర్నర్ వెంకయ్య గోవిందరాజు గారు కాకినాడ నుంచి విచ్చేశారు. ఈ క్లబ్ ఎంతో పాత తరం నుంచి వస్తున్న క్లబ్ ఇది. డిస్ట్రిక్ట్ 106గా రాజమండ్రి సిటీ క్లబ్ ఎంతో సేవా కార్యక్రమంలో ముందుంది. మా పిఎస్టీలు అంటే ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్ మా కార్యవర్గం వచ్చిన తర్వాత అంటే ఈ రోజు నుంచి ఈ క్లబ్బు మనుగడ కోసం మరింత ఉన్నతంగా ఈ క్లబ్ను ముందుకు తీసుకెళ్ళిన ఆశయం కోసం కష్టపడి పనిచేస్తామని, ప్రాజెక్టులు మరెన్నో సేవా కార్యక్రమాలు మా క్లబ్ ద్వారా మేము మరిన్ని చేయడానికి మా త్రినాథ్ గారు, మా వీడి గవర్నర్ గారు, కేవీ గారు, ఇలాంటి చాలామంది సీనియర్స్ మాకు వెనకుండి నడిపించారు. ఈరోజు మంచి సహాయ సహకారాలు అందించి మాకు మంచి సలహాలు ఇచ్చి ఈ మీటింగ్ సక్సెస్ చేసినందుకు అందరికీ మీడియా ముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you very much. మాకు జనరల్గా ఏంటంటే అండి, ఒక సేవ చేయడం అనేది ప్రతి మనిషికి ఒక సాటిస్ఫాక్షన్ ఇస్తుంది. అది రకరకాలుగా ఇండివిజువల్గా చేస్తారు, ఒక్కొక్కరు ఒక్కొక్క బాణీలో చేస్తారు. అయితే మాకు ఈ Lions Club, Rotary Club, Alliance ఇలాంటి క్లబ్లు చాలా ఉన్నప్పటికీ అలయన్స్ క్లబ్లో ఒక మంచి మిత్రులతో పాటు అంటే వెన్నుదన్నులు ఉన్నాయి కాబట్టి మాకు ప్రాజెక్టులు చాలా చెయ్యాలి. అంటే ఏదో ఫోటోల కోసం పోజులు ఇచ్చే టైపు కాకుండా 10 మందికి ఉపయోగపడాలి, పేదలకి మా ద్వారా ఒక చేయూతనివ్వాలన్న మంచి ఆశయంతో ప్రతి నెల ఏదో ఒక ప్రాజెక్ట్ చేస్తూ ఎవరూ చేయలేని విధంగా సిటీ క్లబ్ని ముందుకు తీసుకెళ్లాలనేది మా ఆకాంక్ష. దాన్ని ఖచ్చితంగా నెరవేరుస్తాం సార్.
పెద్ద మెడికల్ క్యాంప్ కూడా పెడదాం.
అంటే లాస్ట్ టైం యాక్చువల్గా మెడికల్ క్యాంప్ పెడదాం అనుకున్నాం. అది కొన్ని కొన్ని సమస్యల కోవిడ్ ముందు నుంచి కూడా అనుకున్న గ్యాప్ వచ్చేసిందండి. ఈసారి ఎట్టి పరిస్థితుల్లో మెగా మెడికల్ క్యాంప్ని మా ద్వారా మా పెద్దల సహాయ సహకారాలతో చేస్తామని తెలియజేస్తాం. హెల్పింగ్ హ్యాండ్స్ దానికోసమే కాదు, బట్ ఒక మంచి ప్లాట్ఫామ్ ద్వారా మనం చేయాలనుకున్న సర్వీస్ చేస్తే ఇంటర్నేషనల్గా ఇప్పుడు దానికి చాలామంది మన క్లబ్ మెంబర్స్ ఎంత సహకరిస్తారో, స్పాన్సర్షిప్ ఏంటన్నది కూడా వివరంగా మనం కొన్ని మళ్ళీ ఒకసారి మాట్లాడుకోవచ్చు. ఇప్పుడు ఈరోజు నా తరపు నుంచి ఒక ఇద్దరు ముగ్గురు కొత్త మెంబర్స్ కూడా జాయిన్ చేయడం జరిగింది. దాంట్లో పోతుల వెంకటేష్, అతను కూడా జర్నలిస్టే. అతనికి ముందుగా కంగ్రాచులేషన్స్. ఈ సభ్యత్వాన్ని చాలా మంచిగా ఉపయోగించుకోవాలని, మంచి సేవ మీ ద్వారా 10 మందికి అందాలని వెంకటేష్ గారు మిమ్మల్ని కూడా అభ్యర్థిస్తున్నాను. అలాగే మా మిత్రుడు టీవీఎస్ నాయుడు, ఆయన బయటికి వెళ్ళినట్టున్నారు, ఆయన కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నెక్స్ట్ ఇక్కడికి ఒక నా మాటను మన్నించి ఒక మంచి వ్యక్తి శ్రీనివాస్ యాదవ్ గారు కూడా రావడం జరిగింది. అయితే ఆయన కూడా ఈ క్లబ్లోకి ఇన్వైట్ చేసాం. అయితే కొంత సమయం కావాలన్నారు నిర్ణయం తీసుకోవడానికి. మీలాంటి వాళ్ళు కూడా వస్తే బాగుంటుందండి, మాలాంటి వాళ్ళకి మంచి సపోర్ట్గా ఉంటుంది. యాదవ్ గారు చేయగలిగే సత్తా మీకు ఉంది కాబట్టి కుమార్ గారు కూడా మిమ్మల్ని మాట్లాడుతున్నారు ఇప్పుడే. రేపు ఎప్పుడో మీ ఇంటికి వచ్చి మిమ్మల్ని జాయిన్ చేయడం జరుగుతుంది, కమిట్ అయిపోండి మీరు.
Thank you very much అండి. నెక్స్ట్ వేదిక మీద ఉన్న ఎవరిని పేరు పేరున నేను చెప్పలేకపోవచ్చు, కానీ అండ్ సమయాభావం ఎక్కువైపోద్ది, కొంచెం ఇక్కడ ఉన్న వాళ్ళకి ఇబ్బందిగా అనిపించవచ్చు. అందరికీ కూడా మా స్పెషల్ గెస్ట్ మా గోవిందరాజు గారికి మాత్రం శిరసు వంచి thank you very much అండి మా దగ్గరికి వచ్చినందుకు. మిగతా వాళ్ళందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నా బాధ్యతని 100% నేను పూర్తి చేస్తానని సభాముఖంగా ఇక్కడ ఉన్న పెద్దలందరి సమక్షంలో మీకు మాటిస్తాను. Thank you very much sir.
Thank you Ravi గారు.
ఈరోజు రాజమండ్రిలో సిటీ క్లబ్లో మరి కొత్తగా ఎన్నికైన ప్రమాణ స్వీకారం చేసిన ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్కు నా ధన్యవాదాలు. మరి ఈరోజు ప్రెసిడెంట్గా రవికుమార్ గారిని పెట్టడం జరిగింది. మరి ఈ క్లబ్ని ఎప్పటి నుంచో 15, 16 సంవత్సరాల నుంచి చాలా రాజమండ్రిలో మంచి మంచి కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చింది. మరి ఈ సంవత్సరం మరీ ఇప్పుడు ఆ 15 సంవత్సరాల నుంచి ఏ రకంగా జరిగాయో దానికంట ఉన్నత స్థానంలో మరి మెగా క్యాంప్ పెట్టి మెడికల్ మెగా క్యాంప్ కూడా పెడతానని చెప్పడం జరిగింది. మరి మంచి మంచి కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
మరి ఈరోజు మన త్రినాథ్ గారు ఆయన ఏ రకంగా ఊహించుకున్నారో అంతకంటే గొప్పగానే చేశారు. ఇంకానే అంటే యాక్చువల్గా ఏంటంటే ఆ వర్షం చూసి ఆయనే భయపడ్డారు. అంటే చెప్పడం చెప్పాము, అందరూ కూడా టైం అయిపోతుందని చెప్పేసి. మన టైము ఏంటంటే రాజమండ్రి అన్నటప్పటికి టైం సెన్స్ బాగుంటుందండి ఇక్కడ. ఎందుకంటే టైం అంటే టైము. నాకు కూడా అదే టైం అంటే నాకు కూడా చాలా ఇష్టం. టైం టు టైం 6 అంటే 6 కల్లా ఇక్కడికి వస్తాను. కానీ ఏంటంటే 6:30 కల్లా స్టార్ట్ చేస్తారనేది 7:30 అయిపోయింది అనుకో, వాతావరణం అనుకూలించక మొత్తం మీద. కానీ మరి ఈరోజు మనకి ఈ రాజమండ్రిలో ఇంత చక్కటి కార్యక్రమం జరగడం చాలా సంతోషంగా ఉంది. మరి రాజమండ్రి క్లబ్ అనేటప్పటికీ మాకు కాకినాడ కంట రాజమండ్రి లేడీస్ చాలా యాక్టివ్గా ఉంటారు. అంటే మా క్లబ్బుల్లోనే తక్కువ, మా క్లబ్బులు ఎక్కువ. మాకు మొత్తం 12 క్లబ్బుల వరకు ఉన్నాయి కాకినాడ. కానీ రాజమండ్రి వచ్చేటప్పటికి యాక్చువల్గా 8 ఉండేవి, ఇప్పుడైతే 6 రన్నింగ్లు ఉన్నాయి.
అయితే మరి ఇందులో మనకి మీ ఈ క్లబ్ సిటీ క్లబ్ అనేటప్పటికి 106 మెంబర్స్ని పెట్టి మరి ఒక రికార్డు సృష్టించారంటే మన అది సాధ్యమైనదంటే మన చెక్క త్రినాథ్ గారు, మరి ఆయనకి హ్యాండ్స్ అప్ చెప్పాలి. ఎందుకంటే మరి ఈ రకంగా క్లబ్ని మెయింటైన్ చేసి ముందుకు తీసుకెళ్ళమంటే చాలా కష్టం అండి. ఎందువల్లంటే అందరూ సహకారాలు ఉంటే కానీ మనం ముందుకెళ్ళాము, ఒక్కరి వల్ల ఇది కాదు. అందరూ కూడా అదే తపనతోటి మరి వాళ్ళందరినీ ఏకం చేసి వాళ్ళందరినీ కూడా ఇక్కడ రప్పించి కూర్చోబెట్టుకెళ్ళారంటే అది కంటిన్యూ చేస్తున్నారంటే ఈరోజు కూడా ఈయన 16 సంవత్సరాలు అయిందని చెప్పుకొచ్చారు. మరి 16 ఇయర్స్ నుంచి కూడా ఇక్కడ గవర్నర్స్ ఇద్దరు గవర్నర్ ఆల్రెడీ పాస్ట్ గవర్నర్ ఇద్దరు గవర్నర్ ఉన్నారు. నెక్స్ట్ మళ్ళీ ప్రజెంట్ నెక్స్ట్ మన కేవీ సత్యనారాయణ గారు నెక్స్ట్ ఇయర్ ఆయన వస్తారు. నెక్స్ట్ ఇంకా ఎన్నైనా ఇంకా గవర్నర్లు అన్నది అంతా కూడా మరి ఆయన చేతిలో ఉంది. ఆయన ఎవరనుకుంటే ఆయనే గవర్నర్. ఎందుకంటే మరి నాకు ఎందుకంటే రాజమండ్రి చాలా అంటే నేను మొన్న లాస్ట్ ఇయర్ నుంచే కొద్దిగానే మీకు మన ఆయనతోటి వనం శ్రీని గారితో ఐపీడీసీ గారితో రావడం జరిగింది. అప్పుడే మీరు అందరూ పరిచయం అయ్యారు. మేము కాకినాడలో ఎంతమంది ఉన్నా కూడా రాజమండ్రి వచ్చేవాళ్ళం కదా, అక్కడక్కడే చూసుకునేవాళ్ళు. కానీ లాస్ట్ ఇయర్ నుంచి రాజమండ్రి రావటం, రాజమండ్రిలో కార్యక్రమాలన్నీ కూడా చాలా చక్కగా చేస్తున్నారు. మరి ఈరోజు కూడా మరి ఈరోజు ఎందుకంటే మన ఎల్ఎంఎఫ్ విషయంలో అంటే మన 106 నుంచి లాస్ట్ ఇయర్ అయితే మాత్రం 67 వరకు కూడా మన వను శ్రీని గారు లాస్ట్ ఇప్పుడు ఐపీడీసీ గారు ఆయన చేయటం జరిగింది. ఎల్ఎంఎఫ్లో చేసి రికార్డ్ సృష్టించారు ఆయన అవార్డు కూడా వచ్చింది. మరి అదే రకంగా నాకు కూడా చేయాలన్న ఆతృత ఉంది. మీ అందరి సహకారం చేస్తే ఇప్పుడు ఈరోజు ఇప్పుడు ప్రజెంట్ మన అంటే నాకు చెప్పకముందు స్టార్టింగ్లోనే మన శ్రీనివాస్ గారు ఆయన ఫస్ట్ అన్నారు, ఎల్ఎంఎఫ్ కడితే నేను 100 రూపీస్ చెప్పిన నేను చేస్తానండి అని చెప్పేసాను. ఇప్పుడు శ్రీదేవి గారు కూడా వాణిశ్రీ గారు కూడా మరి 200 చేస్తానని చెప్పేసి రాజమండ్రి జోన్కి ఆవిడ ప్రకటించింది. వాళ్ళిద్దరికీ ప్రత్యేక ధన్యవాదాలు. మరి.